ఒక దినం తప్పి దినము ఇవ్వదు ఒక దినము తిరగా రేపు పది గంటలకు పోవాలా రేపు తిరగా మన్నాడు మన్నాడికి అంతా సరిపోతుంది.
ఫిజియోథెరపీ
అప్పుడు ఆ డాక్టర్నే కాలు ఇట్లా చేరిచ్చి ఇట్లా కూకు పెట్టేస్తారు. అప్పుడు కూకనేస్తుంది. అప్పుడు నాకు కాలు సరిపోతుంది పా. మూడు సతీలు చేసుకుంటా ఉండి ఇప్పుడు ఈడికి వచ్చినప్పుడు ఇంకా లేదు. తండి వేరే నాకు విపరీతం చలి వేరే జాస్తి చలికి అట్లా అంతా బెడ్షీటు కంబళి అంతా రెండు దీంట్లో కంబళి స్వెటరు.
చలి తట్టుకోలేము ఫ్రెండ్స్, మెయిన్గా చలి తట్టుకోలేము. అవ్వ వచ్చేసింది చలి అంటే కొంచెం కూడా తట్టుకోలేదు. వాన వచ్చింది అంటేనే అవును చూసే అయ్యలేదు, ముదురుకొని ఇచ్చింటారు క్లీన్గా. ఆ మాదిరి అవ్వ వచ్చేసి
తండి అంటే నాకు వెళ్ళిపోయి ఎండాకాలము బాగా ఏం చేస్తానో చేసుకుని ఉంటా.
పరాడుతానే ఉంటారు. ఆ ఎండాకాలం వచ్చేసింది ఊరికే కూకో అంటే కూడా కూకోనేలే, పరాడుతూనే ఉంటారు. ఆ మాదిరి అవ్వ అట్లా బెంగళూరుకి పోయి వస్తారు వచ్చేసింది. దానికి చెప్దాం ఈ వీడియో అనేసి ఇదే వీడియో. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే అప్ప, నమస్తే. వస్తాను వస్తాను వస్తాను. ఈ నెలంతా ఆడే ఉంటాను. బేబీ వాళ్ళ ఇంట్లో వండుకొని
ఉండువా నువ్వు ఫ్రీగా ఉండి నీకు ఇంకా అమౌంట్ ఏడ రావాలని నీకు అది నెమ్మదిలే పోయి చూసుకొని.
రావాలా నాలుగు నాలుగైదు తవలు రావాలమ్మ.
అలా ఏదో అమౌంట్ ఇచ్చిండారు ఫ్రెండ్స్ వచ్చేసింది పాపం. అదంతా కూడా చెప్తా ఉంటారు. ఫోన్లేసి మేము అడిగే అయ్యలే అవంతా తానే పోయి చూసుకొని రాని వచ్చేసి
ఒక యాభై వేలు ఇవ్వాలమ్మ.
యాభై వేల రూపాయలు రావాలంట చూడండి. దానికి పోయి రాని. కానీ బెంగళూరుకి పోయి తిరుకొని వచ్చేది శక్తి ఆయనకు ఉంది, అన్ని నాలెడ్జ్ ఉంది, బాగా తెలుసు బెంగళూరు గురించి బాగా.
నేను నేను పుట్టి పెరిగి పుట్టి పెరిగిండేదే బెంగళూరులోప్ప.
ఎలాగ బెంగ
పుట్టిండేది చన్నపట్నము, పెరిగిందంతా బెంగళూరు, మాగడి రోడ్ దాసహಳ್ಳಿ.
బెంగళూరు.